హలో అందరికీ, welcome back to Ashwini's cute world. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా అంటే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారైతే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఈరోజు వీడియో వచ్చేసేసి నా డే రొటీన్తో పాటు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ గురించి మాట్లాడదామని అనుకుంటున్నాను. ఇక్కడికి వచ్చేసేసి లాగ్లోకి అయితే ఎంటర్ అయిపోదాము. ఈరోజు మార్నింగ్ లేసేసేసి టీ అయితే తాగేసానండి. టీ తాగేసేసి గిన్నెలు అయితే చాలా ఉన్నాయి, అందుకే ఫస్ట్ అయితే గిన్నెలు కడిగేద్దాం, దాని తర్వాత వంట స్టార్ట్ చేద్దాం అనుకొని ఫస్ట్ అయితే గిన్నెలు కడిగేస్తున్నాను. వర్షం అయితే అండి 3 రోజుల నుంచి పడతా ఉందన్నమాట. ఒకరోజు ఎక్కువ పడుతుంది, ఒకరోజు తక్కువ పడుతుంది. ఓ 2 డేస్ మాత్రం చాలా ఎక్కువ పడ్డది. ఆ తర్వాత చినుకులు చినుకులు ఇక కంటిన్యూ అవుతుందన్నమాట. ఈ వర్షంతో అసలు బట్టలు కూడా ఆరట్లేవు ఇంట్లో. బట్టలు ఉతక్కపోతే ఏమో మళ్ళీ ఎక్కువైపోతాయి, ఉతికితే ఏమో బట్టలు ఆరట్లేవు. ఈ బట్టల సమస్య ఏంటిదో. ఇంట్లో మాత్రం చాలా అంటే చాలా కూల్గా అనిపిస్తుంది వర్షం వల్ల. ఇక నేనైతే త్వర త్వరగా పని చేసేసుకుని ఆ వర్షంలోనే షాప్కి వెళ్ళాల్సి వస్తుంది. ఇక్కడైతే వచ్చేసేసి గిన్నెలు కడగడం అయితే అవుతా ఉందండి. ఈరోజైతే బయట కడుగుదాం అనుకుంటున్నాను, ఎందుకంటే వర్షం వల్ల కొంచెము చికాకు చికాకు అనిపిస్తుంది. బయట అసలు కడగనే కడగట్లేదు. వర్షం పడతా ఉందని అసలు దాన్ని పట్టించుకోవట్లేదు బయట. కాకపోతే రోజు రోజు కొంచెము ఇబ్బందిగా అనిపిస్తుంది బయట కడగకపోతే. అందుకే ఇక గిన్నెలు కడిగేసేసి బయట కూడా కడిగేద్దామని అనుకున్నా. చాలా వరకు అయితే గిన్నెలు అయితే ఉన్నాయండి. ఇక గిన్నెలు కడిగేసేసి నేనైతే గ్యాస్ దగ్గర ఉన్న క్లాత్ కూడా అక్కడే పిండేసాను అన్నమాట. నేనైతే గ్యాస్ దగ్గర క్లాత్ సింక్ దగ్గరే కడిగేస్తాను, దాన్ని సపరేట్గా ఏం బయట పెట్టను. ఇక కడిగేసేసి అక్కడే డ్రై అయిపోతుందని ఆరేస్తాను అన్నమాట సింక్ మీద. ఇక గిన్నెలు కడగడం అయిపోయిన తర్వాత ఇక్కడైతే బయట కడిగేస్తూ ఉన్నాను. కడిగిన తర్వాత కూడా 5 నిమిషాల తర్వాత మళ్ళీ ఇట్లనే అయిపోతుంది. ఇక వర్షం పడుతున్న కొద్దీ వాటర్ మొత్తం వచ్చేస్తుంది కదా, వాటరు మనం నడుస్తున్న మట్టి కొంచెం గలీజ్గా అయిపోతుంది. ఇక చెట్ల దగ్గర కూడా మొత్తం కడిగేసానండి బయట.
మందారం చెట్టుకైతే మొగ్గలైతే వస్తున్నాయి, మందారం చెట్టు, గులాబీ చెట్లకి.
ఒక చెట్టు మాత్రం వాడిపోయిందండి, షో చెట్టు అన్నమాట. అది ఎందుకు వాడిపోయిందో కారణమే తెలియట్లేదు అసలు.
నా పని అయిపోయేలోపు మా వారైతే జల్లెలు అయితే తీసుకొచ్చారన్నమాట. చాలా రోజులైంది ఇవి తిని, అందుకే తీసుకురమ్మన్నా. ఇక తీసుకొచ్చిన తర్వాత నేనైతే ఫ్రెష్ అయిపోయాను. ఫ్రెష్ అయిపోయేసి ఇక వంట అయితే స్టార్ట్ చేశాను అన్నమాట. ఇక మనమైతే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ గురించి కాసేపు చెప్పుకుందామండి. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరగడం అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన మీద మనకు కొంచెం అవగాహన ఉండాలి. ఎలా అంటే మనం ఏం చేస్తున్నాము, ఏం చేయబోతున్నాము, ఎలా ఉన్నాము అనేది మనకనేది తెలవాలన్నమాట. మనలో కొంతమందికి నిద్ర సరిగా రాకపోవటము, హెల్త్ బాగుండకపోవడము అండ్ చికాగ్గా ఎప్పుడూ అనిపించడము, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి కదా. ముఖ్యంగా చెప్పాలంటే చేసే పని మీద ఎక్కువ ఇంట్రెస్ట్ అనిపించదన్నమాట. మనం ఒక పని చేస్తూ ఉంటే ఇంకో ఆలోచన వస్తూ ఉంటుంది. అలా రాకుండా ఉండాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం పాజిటివ్గా ఉండాలి. పాజిటివ్గా ఉండాలంటే వచ్చే ప్రతి సమస్యని ఒక చిన్న చిరునవ్వుతో తీసుకోవాలన్నమాట. జరిగే ప్రతిదీ మన మంచికే అనుకోవాలి. అలా అనుకుంటే గనక మన మీద మనకు నమ్మకం అనేది ఉంటుంది, మన మైండ్ కూడా ప్రశాంతంగా ఉంటుందండి. చేసే పని కూడా చాలా మంచిగా అయిపోతుంది. వీటితో పాటు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనమైతే కంఫర్ట్ జోన్ నుంచి బయటికి రావాలి. కంఫర్ట్ జోన్లో ఉంటే కనుక ఎక్కువ రిస్కులు అయితే తీసుకోలేము, వచ్చే ప్రతి సమస్యని ఎదుర్కోలేమన్నమాట. అందుకే కంఫర్ట్ జోన్లోకి బయటకు వస్తే గనక వర్క్ అనేది పెరిగిద్ది అండ్ రెస్పాన్సిబిలిటీ అనేది కూడా చాలా పెరిగిద్ది అన్నమాట. ఇదైతే మనకు చాలా అంటే చాలా ఇంపార్టెంటు. బాధ్యత పని రెండు పెరిగితే గనక మనకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
జనరల్లీ చాలామంది weak అయిపోతుంటారు ఎమోషనల్గా. ప్రతిదీ సంతోషంగా స్వీకరిస్తే ఎమోషనల్లీ weak అనిపించదు. ఇక్కడ వంట విషయానికి వస్తే
జల్లెల్లో అయితే పులుసు అయితే పెట్టేశాను. పులుసు పెట్టేసిన తర్వాత రైస్ అయితే పెట్టేస్తున్నాను.
నాకైతే చాలా ఇష్టం అన్నమాట ఈ జల్లెలు. వాటిని పులుసు పెట్టేసేసి కొంచెం ఎక్కువగా తింటూ ఉంటాను నేను వీటిని, నాకు ఇష్టం. ఇలాంటివి డ్రై ఉంటాయి కదా ఎండు చేపలు, అవి కూడా ఇష్టమే నాకు. ఇక్కడైతే ఆల్మోస్ట్ కర్రీ అయితే అయిపోవచ్చింది కూడా. మనం మాట్లాడుకునే లోపు కర్రీ అయిపోయింది, రైస్ కూడా అవుతూ ఉంది. ఫైనల్లీ ఈ కర్రీలో మసాలాలు ఏమీ వేయకుండా వాము నలిపేసేసి వేసేస్తూ ఉన్నాను. వాము వేసుకొని తింటే కనుక చేపల్లో చాలా హెల్త్కి మంచిది, టేస్ట్ కూడా ఎక్కువ అవుతుందన్నమాట. ఈ లాగ్నైతే మనమైతే మరి ఎండ్ చేసేద్దాము. నేనైతే నాకు కొన్ని తెలిసిన విషయాలైతే చెప్పానండి. ఇంకా మరిన్ని విషయాలు మిగతా వీడియోలలో చెప్పుకుందాము. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోకైతే లైక్ అయితే ఇవ్వండి. వీడియోకి లైక్ చేయట్లేరండి, చూస్తున్నారు కానీ మీరు వీడియోకి లైక్ చేస్తే కనుక యూట్యూబ్ అనేది మన వీడియోని కొంచెం ముందుకు తీసుకెళ్తుందండి. అలాగే మీరు ఇచ్చే ఆ లైక్ తోటి నేను కొంచెం మోటివ్గా ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. అందుకే అన్నమాట రిక్వెస్ట్ చేసి మరీ మరీ అడుగుతున్నాను, వీడియోకి లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. బాయ్.